హాయ్ ఫ్రెండ్స్, ఓం సాయిరామ్. బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఒక మంచి సందేశాన్ని మన ముందుకు తీసుకొచ్చారండి. అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఆరోగ్యంగా, అష్టైశ్వర్యాలతో ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక ఈరోజు బాబాగారు ఏం చెప్పబోతున్నారో చూద్దామండి. ఈరోజు ఈ సందేశంలో బాబాగారి ఇలా చెప్తున్నారండి. బిడ్డ, నువ్వు కోరింది, నీకు కావాల్సింది నీకు ఇచ్చే సమయం ఆసన్నమైంది, చూడగానే వినుతల్లి అని బాబాగారు అంటున్నారండి. అయితే బాబాగారు తమ బిడ్డలకు ఏం చెప్పాలనుకుంటున్నారు, ఏ విధంగా తమ కోరికలు తీరబోతున్నాయని చెప్తున్నారు, స్వయంగా ఆ తండ్రి మాటలోనే విందామా? బాబాగారి బిడ్డ, అస్సలు జరగవు అనే మాటకి ఈ ప్రపంచంలో చోటు లేదమ్మా. నీకు కావాల్సింది నేను ఇవ్వటం లేదని ఆలోచించకు తల్లి. నీ ఆలోచన బట్టే ఈ ప్రపంచంలో అన్నీ జరుగుతాయి. నీ ఆలోచనలు బాగుంటే నీకు కావాల్సింది నీకు చేరుతుంది. నీకు కావాల్సింది, నీకు కోరింది ఇవ్వడానికి నేను సిద్ధంగా ఉన్నాను. అది ఎప్పుడా అని అనుకుంటున్నావు కదా, గురువారం తల్లి. గురువారం రాకముందే నీ సాయి సందేశం తెలుసుకుంటే నీ కోరిక ఖచ్చితంగా తీరుతుంది. అసలు తీరని సమస్య అయినా కానీ, ముగింపు లేని విషయం కానీ నీ మనసులో ఉండే నువ్వు దాని గురించి ఆలోచిస్తూ కూర్చోకు బిడ్డ. మౌనంగా ఉండు చాలు. అన్నింటినీ ఈ తండ్రి సరిచేస్తాడమ్మా. ఒక విషయం బాగా గమనించు తల్లి. ఎవరో ఏదో అన్నారని నిన్ను నువ్వు మార్చుకోలేవు కదా. ఎవరి కోసమో నువ్వు బ్రతక అవసరం లేదు. నీ కోసం నువ్వు జీవించు బిడ్డ. నీకు తోడుగా ఎప్పుడు నేనుంటాను. ఎవరు ఏమనుకున్నా పట్టించుకోకు. నీకు మంచి జరుగుతుందని తెలిస్తే ఆ పనిని వెంటనే చెయ్యి. అలా కాకుండా నీకు వారు ఏదో అన్నారని వారితో గొడవ పడితే నీకంటూ ఎవరు ఉండరు. మంచివారైనా చెడ్డవారైనా సరే మన చుట్టూ మనుషులు ఉండాలి. ఎందుకు బాబా అలా అంటున్నారు అనుకుంటున్నావా? ఏంటి బాబా ఇలా చెప్తున్నారని ఆలోచిస్తున్నావా తల్లి? నేను చెడ్డవారి స్నేహం చేయమని చెప్పటం లేదు, వారి మాటలు విని నడుచుకోమని చెప్తున్నాను. ఎవరితోనూ సమస్యలు పెట్టుకోవద్దు అని చెప్తున్నాను. ఎందుకంటే మన చుట్టూ జనం ఉండాలన్నా మంచివారు చెడ్డవారు అన్ని రకాలుగా ఉంటారు. కాబట్టి చూడు తల్లి, బురద నీరు తాగడానికి పనికి రాకపోవచ్చు, కానీ ఇల్లు తగలబడేటప్పుడు మంటలు ఆర్పడానికైనా పనికి వస్తుంది. అలానే ఎవ్వరు కూడా వృధాగా ఉండరు. వారి జననం వెనక ఏదో ఒక రహస్యం ఉంటుంది. అందుకే ఏ మనిషితో కూడా గొడవలు పెట్టుకోవద్దు తల్లి. ప్రతి మనిషిలో ఏదో ఒక కొరత ఉంటుందమ్మా. ఈ ప్రపంచంలో ఎవరు సరిగ్గా ఉండరు.
అందరూ సరిగ్గా ఉన్నారు, నేనే సరిగ్గా లేరు అనుకోవడం నీ భ్రమ మాత్రమే. ప్రతి ఒక్కరిలో ఏదో ఒక కొరత ఉంటుంది. అవును బిడ్డ, నువ్వు ఒకరి మీద పెట్టుకున్న నమ్మకం ఏదో ఒక రోజు నువ్వు కన్నీరు పెట్టుకునేలా చేస్తుంది తల్లి. ఎవరిని కూడా నువ్వు ఒకరి మీద పెట్టుకున్న నమ్మకం ఏదో ఒక రోజు నీకు కన్నీరు పెట్టుకునేలాగా చేస్తుంది తల్లి. ఎవరిని ఎక్కువగా నమ్మకు, నీపై నువ్వు నమ్మకం ఉంచు చాలు. ఎప్పుడు నీ స్వశక్తి పైన నువ్వు ఆధారపడాలి. కాబట్టి ఎవరి దగ్గరైనా సరే, అంటే నీ బంధమైనా సరే, స్నేహమైనా సరే, మీ బంధువులైనా సరే, ఎవరి దగ్గరైనా సరే నీ మాటలను అదుపు చేసుకో. నీ మనసుని కూడా అదుపు చేసుకో తల్లి. నీ తప్పులను పాపాలను తుడిచేసే శక్తి నీ బాబాకి ఉందని గ్రహించు. నువ్వు ధైర్యంగా ఉండమ్మా. నువ్వు చేసే మంచి పనులే నీకు శ్రీరామ రక్ష అవుతాయి తల్లి. కాబట్టి వీలైనంత సహాయం చేస్తూ ఉండు. చూడు, నీకు మంచి మాటలు మాత్రమే మాట్లాడు, మంచి పనులు మాత్రమే ఆచరిస్తూ ఉండు. మిగతాది నేను చూసుకుంటానమ్మా. నీ భవిష్యత్తును బంగారుమయం చేస్తాను బిడ్డ, ఆ బాధ్యత నాది. నువ్వు నీ భవిష్యత్తు గురించి ఎలాంటి దిగులు చెందాల్సిన అవసరం లేదు. దుఃఖం వచ్చిందని బాధపడకు. దానికి తర్వాత వచ్చే ఆనందం తన వెలకట్టలేనిదమ్మా. నీ మనసులో అలజడిగా ఉంటే నా నామాన్ని పఠించు. ఒక విషయం చెప్పనా బిడ్డ, కొన్ని సందర్భాల్లో మౌనంగా ఉంటే నీ విజయం నీకు చేరువవుతుంది. మనిషికి సంతోషాన్ని ఇచ్చేది ఏంటో తెలుసా తల్లి? అభిమానంతో కూడిన బంధాలు. కాబట్టి మంచి బంధాన్ని నీకు నిలదొక్కుని తోడు చేసుకోలేవు. ఇక నీ ప్రార్థనలన్నీ కూడా నేను తీరుస్తాను. నా ఆజ్ఞ లేనిదే నీ జీవితంలో ఏది జరగదని గుర్తుపెట్టుకో బిడ్డ. లేని దాని కోసం బాధపడకు, ఉన్న దాంట్లోనే తృప్తి పడు తల్లి. అది త్వరలోనే నువ్వు కోరింది నీకు ఇస్తానమ్మా. ఒక మంచి మార్పు నీ జీవితంలోకి జరిగేలా చేస్తాను. ఆ మార్పు నువ్వే చూస్తారు బిడ్డ. ఇప్పటి వరకు నీ జీవితం ఎలా ఉందో దానికి రెట్టింపించిన సంతోషాన్ని నీకు అందజేస్తాను. ఇప్పటి వరకు నువ్వు సంతోషం కోసం ఎదురు చూస్తున్నావు కదా, నువ్వు విజయం కోసం ఎదురు చూస్తున్నావు కదా, ఎంతో దుఃఖిస్తూ ఉన్నావు కదా తల్లి. ఇక అవన్నీ మర్చిపో. నువ్వు దేనికోసం అయితే ఎదురు చూడాల్సిన పని లేదు, అదే నిన్ను వెతుక్కుంటూ వచ్చేలాగా చేస్తుందమ్మా. నా బిడ్డకి నిన్ను ఇచ్చేటువంటి గొప్ప కానుక ఇది. అందుకే బిడ్డ, ఎప్పుడు దేని గురించి అయితే బాధపడకు. నీ తండ్రితో ఉన్నలా అని గట్టిగా నమ్ము, అదే నీకు మంచి చేస్తుంది. అతి త్వరలోనే నీ జీవితం మారుతుంది తల్లి. ఎన్ని రోజుల నీ నిరీక్షణకు ఒక గొప్ప అదృష్టం నిన్ను వెతుక్కుంటూ వస్తుంది. నీ జీవితం బంగారమయం అవడానికి నీకు నేను ఇస్తూ అవకాశాలు పంపుతానమ్మా. కాస్త గమనిస్తూ ఉండు. ఒకవేళ అవి నువ్వు వినియోగించుకోకపోతే ఉంటూనే ఉంటానమ్మా. చాలా అవకాశాలు ఇస్తున్నాను బిడ్డ, నువ్వే గమనించటం లేదు. ఒక్కసారి నువ్వు గమనించడం లేదు. ఒక్కసారి నువ్వు మనసు పెట్టి చూడు తల్లి, నీకు ఏదో ఒక రూపంలో నీ సమస్యకు పరిష్కారాన్ని నేను చూపుతాను, చూపిస్తూనే ఉన్నాను, చూపిస్తూనే ఉంటాను కూడా. శ్రద్ధగా ఆలోచించి నీ సమస్యకు పరిష్కారం తెలుసుకో, విజయాన్ని సొంతం చేసుకో. నీ బాబా ఏం మాట చెప్పినా కూడా నీ భవిష్యత్తు కోసం చెప్తారని గుర్తుంచుకో బిడ్డ. అయితే ఏ మాట విన్నా శ్రద్ధగా విను, అందులో నీ సమస్యకు పరిష్కారం తప్పకుండా ఉంటుందని గ్రహించుకో. చూడు తల్లి, ఇకపై దేని గురించి నువ్వు ఆలోచించాల్సిన అవసరం లేదు. అన్నీ నీకు అనుకూలంగా జరుగుతాయి. మేము జరిపిస్తాను బిడ్డ, నువ్వు ప్రశాంతంగా ఉండు. నువ్వు సాయి బిడ్డవు తల్లి, ఓటమి నీకు రాదు. ఒకవేళ ఓటమి నీకు ఎదురైతే దానిని అధిగమించి నీకు అందుకోవాలి తల్లి. ప్రతి ఓటమిని నీ గెలుపుకి మెట్టుగా మార్చుకోవాలి. అలాంటి అవకాశాలు నేను ఎన్నో నీకు ప్రసాదిస్తానమ్మా. దాని గురించి నువ్వు ఏమీ కూడా తప్పించుకోవద్దు, దేని గురించి బాధపడవద్దు. నువ్వు ఏదైతే కోరుకుంటున్నావో దాన్ని తప్పకుండా నువ్వు చేరుకుంటావు. ఈ తండ్రి ఆశీస్సులతో నువ్వు సంతోషంగా ఉంటావమ్మా అని బాబాగారు అంటున్నారండి. ఈరోజు బాబాగారు తమ బిడ్డలకి ఒక వెన్ను తట్టి ధైర్యం చెప్తున్నారని చెప్పుకోవచ్చు. అదేవిధంగా బాబాగారు అంటున్నారు తమ బిడ్డలతో, ప్రతి సందేశంలో మీ సమస్యకు పరిష్కారాన్ని నేను చెప్తాను అని. మనం బాబాగారి సందేశాలు ఏం వింటున్నా సరే కొంచెం శ్రద్ధగా వినాలని ఉంటుంది. ఒక సందేశమే కాదు, బాబాగారి నోట్ల నుంచి వచ్చే ఏం మాట్లాడతారంటే ఏమైనా చదివి సచ్చరిత, లేదంటే ఒక గుడి నుంచి గురి తెప్పించేటువంటి సందేశమైనా సరే, ఈ విధంగా వీడియోలు చూసినటువంటి సందేశాలైనా సరే, ఏదైనా సరే కొంచెం శ్రద్ధగా వింటే అందులో తప్పకుండా మన సమస్యకు పరిష్కారం బాబాగారే చెప్పి ఉంటారు. ఎవరు కూడా బాబాగారి నుంచి ఊరికే మాట్లాడండి, అదే ఆ తండ్రి పలికిస్తాడు. ఈ బిడ్డలను ఎవరైతే వారి కర్మ పిల్లలను తొలగించుకొని ఉన్నారో వారి సమస్యలకు పరిష్కారం అంటే బాబాగారు చూపిస్తున్నారు. అది ఎవరైనా కావచ్చు. మీ రోజు నా సమస్యకు పరిష్కారం దొరుకుతుంది, మీ సమస్యకు పరిష్కారం దొరుకుతుంది. కానీ తప్పకుండా మీ జీవితం అనేది బాగుపడేదానికి బాబాగారు ఏ మాట చెప్తున్నా ప్రతి సాట కూడా తమ బిడ్డల బాగు కోసమే తల్లి. ఆ తండ్రిని ఆరాధిస్తున్నందుకు, ఆ తండ్రిని వేడుకుంటున్నందుకు ఆ తండ్రి మన రుణం తప్పకుండా తీర్చుకుంటారండి. రుణం అని చెప్పకూడదు, కానీ ఒక తండ్రిగా తను చేయాల్సిన బాధ్యత మాత్రం తప్పకుండా తీర్చుకుంటారని చెప్పుకోవాలి. తమ బిడ్డలు ఒక మంచి స్థాయిలో ఉండడానికి ఏవైతే అవసరమో అవన్నీ కూడా మన బాబాగారు చేస్తారండి. ఏ సాయి బిడ్డ ఎవరు కూడా సంకోచించవద్దు, బాధపడవద్దు. బాబాగారు మీ కోరిక అడగడంలో ఎప్పుడు సంకోచించవద్దు. ఒక పని జరగటం లేదని మీరు బాధపడవద్దు. అన్నీ జరుగుతాయి నిదానంగా, ఒకదాని తర్వాత ఒకటి ప్రతి ఒక్కటి కూడా జరుగుతాయి. బాబాగారిపై నమ్మకం ఉంటూ విశ్వాసంతో మీరు సంతోషంగా మీ జీవితాన్ని సాగించేటువంటి మీ ప్రయత్నం మీరు చేసుకుంటూ పోయారు. చుక్కల పక్కన వాళ్ళ గురించి అంతలో పోతావు అని దాన్ని ప్రయత్నం ప్రయత్నం చేస్తూ ఉంటున్నారు. సంకోచించవద్దు. బాబాగారి కోరిక అడగడంలో ఎప్పుడు సంకోచించవద్దు. ఒక పని జరగటం లేదని మీరు బాధపడవద్దు. అన్నీ జరుగుతాయి. నిదానంగా ఒకదాని తర్వాత ఒకటి ప్రతి ఒక్కటి కూడా జరుగుతుంది. బాబాగారిపై నమ్మకంతో, విశ్వాసంతో మీరు సంతోషంగా మీ జీవితాన్ని సాగించండి. మీ ప్రయత్నాలు మీరు చేసుకుంటూ వెళ్ళిపోండి. చుట్టుపక్కల వారి మాటలు మీరు వినకుండా మీరు ఏదైతే అనుకుంటున్నారో దాని వైపు ప్రయత్నిస్తూ అడుగులు వేస్తూ వెళ్ళిపోండి. తప్పకుండా మీరు దాన్ని సాధిస్తారు. ఆ సాధించిన రోజు ఎవరైతే మిమ్మల్ని మాటలు అన్నారో వారందరూ కూడా మీ ముందు తల వంచుకునే తీరుతారు. ఆ రోజు సాక్షాత్తు బాబాగారే తీసుకొస్తారండి. నిస్సందేహంగా ఆ రోజు వస్తుంది. అప్పటి వరకు కొంచెం శ్రద్ధ, సబూరితో, సహనంతో ఎవరి మాటకు స్పందించక ముందే మీ పని మీరు చేసుకుంటూ ఉండండి. ప్రతి ఒక్కరికి సమాధానం చెప్పే రోజు ఒకటి వస్తుంది. మీ నోటితో మీరు చెప్పనవసరం లేదండి. మీరు గెలిచి చూపిస్తే మీ గెలిపే వారికి సమాధానం అవుతుంది. అందువల్ల ప్రతి బాబా భక్తులు కూడా మీరు చేయాల్సిన పనులు మీరు చేసుకుంటూ వెళ్ళిపోండి. ఆ తర్వాత ఆ ఫలితాన్ని బాబా గారికి వదిలేయండి. మీరు ఊహించినటువంటి అద్భుతమైన ఫలితాలను అయితే బాబా గారు అయితే తొలగిస్తారు. ఇంకా మీ జీవితం గురించి పూర్తిగా ఎలాంటి సంకోచంగా పెట్టుకోవద్దు. ఎలా ఉండబోతుందో కూడా భవిష్యత్ తరం ఉండబోతుంది అనుకున్న కష్టాలు పడింది వారికి దేని గురించి ఒక అద్భుతంగా ఉన్నటువంటి మీ జీవితం, మీ భవిష్యత్తు ఎంతో అద్భుతంగా ఉండబోతుంది బాబా గారి ఆశీస్సులతో. కాబట్టి బాబా బిడ్డ కూడా భయపడవలసిన అవసరం లేదు. మీ భవిష్యత్తు గురించి బాధపడవలసిన అవసరం లేదు. ప్రతి బిడ్డ జీవితాన్ని ఆ బాబా గారు బంగారుమయం చేస్తారు, ఎలాంటి సందేహం లేదు. మీరు సంతోషంగా నిశ్చింతగా ఉండండి. మీ భవిష్యత్తుకు ఎంతో అద్భుతంగా ఉండబోతుంది. ఆ విధంగా బాబా గారు ఈ భవిష్యత్తు రాశిలో ఉంచారు. ఇదండి ఈరోజు బాబాగారి సందేశం. వీలైనంత ఎక్కువ మంది బాబాగారి బిడ్డలకి ఈ సందేశాన్ని ఫార్వర్డ్ చేయండి ఫ్రెండ్స్. వీడియో కనుక నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి. మొదటిసారిగా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ యాక్టివ్ చేయండి. బాబాగారి సందేశంతో మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు ఓం సాయిరాం. శ్రద్ధ సబూరి. అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి. బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సర్వేజన సుఖినో.